మీడియా మిత్రులకు, పెద్దలకు, విద్యార్థి సంఘ నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇవాళ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ ఇవాళ భారతదేశ వ్యాప్తంగా, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో కూడా ఇవాళ సంపూర్ణమైన బంద్ జరుగుతూ ఉంది. బంద్కు సహకరించినటువంటి యాజమాన్యాలకు, ఉపాధ్యాయ మిత్రులకు, అట్లాగే తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా విద్యార్థి యువజన వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, అట్లాగే లౌకిక అభ్యుదయ సంఘాలు, ముఖ్యంగా డివైఎఫ్ఐ జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పెద్దలారా, ఈరోజు ఇవాళ ఈ బంద్కు సంబంధించి ప్రధానంగా మేము ఇచ్చినటువంటి బంద్కు పిలిపించిన కారణం ఏంటంటే, వాళ్ళ నీట్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ లీక్ అయింది. ఇవాళ అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఎవరైతే పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు కష్టపడి చదువుతూ ఉన్నారో, ఇవాళ ఉన్నత విద్య అందని ద్రాక్షగా మారిన సందర్భంలో ఇవాళ అట్లాంటి ఉన్నత విద్యలో పేపర్ లీకేజ్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, దాదాపుగా మొత్తం దేశవ్యాప్తంగా 56 సార్లుగా వాళ్ళ పేపర్ లీకేజ్ జరుగుతూ ఉంది. అంటే ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉందో మనకు అర్థమవుతా ఉంది. దాదాపుగా 25 లక్షల మంది వల్ల నీట్ ఎగ్జామ్కి హాజరైతే వాళ్ళందరూ కూడా తలకాయలు పట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎదురైంది వాళ్ళు ఈ పేపర్ లీకేజ్ కావడం వల్ల. ముఖ్యంగా 25 లక్షలకు 30 లక్షలకు పేపర్ అమ్ముకోవడం అంటే వాళ్ళ సిగ్గుచేటుగా మనం భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఏ అయితే పేపర్ లీక్ అయినటువంటి నీట్ పరీక్ష ఉందో అది రేపు 6వ తారీఖున కౌన్సిలింగ్ జరగబోతా ఉంది. ఈ కౌన్సిలింగ్ ఆపాలని చెప్పేసి వాళ్ళ విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కౌన్సిలింగ్ దగ్గరకు వచ్చినా సరే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఈ లీకేజీకి ఎవరైతే కారణమయ్యారో, ఎవరైతే దీనికి డబ్బులు తీసుకున్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్టీఏ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలా, నెట్ని.